యా నమస్తే. ప్రజెంట్ జనగణన అనేది స్టార్ట్ అయింది. జనగణన రెండు వేల ఇరవై ఏడులో కంప్లీట్ అయితే ఆ నెక్స్ట్ ఇమ్మీడియట్గా డీలిమిటేషన్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్విభజన. గతంలో జరిగినప్పుడు కూడా ఏం జరుగుతుంది, జనాభా లెక్కని ఆధారంగా సమానంగా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసేలాగా చేస్తారు నియోజకవర్గాల్ని. అయితే అసలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు Election Commission పనితీరు ఎలా ఉంది, అసలు ప్రజెంట్ అధికార పార్టీలు ఒక ఇండిపెండెంట్ బాడీ అయిన Election Commission ఏ విధంగా ఇంటర్ఫీర్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి, అవన్నీ కూడా మీకు ఈ డేటా ఏదైతే నేను చూపిపోతున్నానో ఇదంతా Election Commission Election Commission వెబ్సైట్లో పొందుపరిచిన డేటాతోనే మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ చూడండి అసలు ఎలా జరుగుతుంది. నిజంగా ఇక పైన Election Commission అనేది ఇండిపెండెంట్ బాడీగా తన తన పనిని తను సక్రమంగా నిర్వహిస్తుందా లేదా అనేది ఎన్ని అనుమానాలు మీకు కూడా వస్తాయో మీరే చూద్దరు. అండ్ జరిగిపోయింది కదా ఇప్పుడు అనుకుంటున్నాం, ఇప్పుడు జరగబోయే దాని గురించి ఈ జరిగిన స్టాట్స్ చదివి మీకు జరగబోయే డీలిమిటేషన్ ఎంత దారుణంగా ఉండబోతుంది, ఈ ప్రొసీజర్లో దక్షిణాది రాష్ట్రాలు ఇంపాక్ట్ అవుతున్నాయా లేదా, అంటే రూలింగ్లో ఉన్న బీజేపీ పార్టీ తనకు అనుకూలంగా డీలిమిటేషన్ చేసే అవకాశం ఉందా లేదా, సో ఇవన్నీ కూడా నేను మీకు ఈ స్టాట్స్తో సహా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, two thousand twenty four election data. First మనం ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వెళ్దాం, చాలా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి, ఎనభై పాయింట్ అరవై ఆరు పర్సెంట్ పోలైంది. ఇది పార్లమెంట్కి. మీకు అసెంబ్లీకి అయితే ఇంకా ఎక్కువైందండి, టూ ఎయిటీ టూ పర్సెంట్ వరకు అయింది అసెంబ్లీకి అయితే. పార్లమెంటుకి వచ్చేసరికి ఎనభై పాయింట్ అరవై ఆరు పర్సెంట్ ఓటింగ్ అయింది. ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, ప్రజల్లోకి ఒక నానుడిని బాగా తీసుకెళ్లారు. ఏంటి, ఓటింగ్ పర్సంటేజ్ ఎప్పుడైతే పెరిగిందో అంటే ప్రస్తుతం రూలింగ్ చేస్తున్న పార్టీ మీద వ్యతిరేకత పెరిగింది, యాంటీ ఇంకంబెన్సీ పెరిగింది అనేది మార్కెట్లోకి బాగా తీసుకెళ్లారు. సో ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ ఎలక్షన్లు జరిగే సమయంలో అధికారంలో ఉన్నది ycsrp. సో ycsrp మీద ప్రభుత్వ వ్యతిరేకత ఉంది అని చెప్పాలి అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెంచేయాలి. So voting percentage eighty point అరవై ఆరు. అలా మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తా చూడండి. వెస్ట్ బెంగాల్ మన భారతదేశంలో అత్యంత సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలు, అంటే ఏడు ఫేజుల్లో రన్ చేస్తున్నారు, ఎందుకంటే సమస్యాత్మకమైన ప్రాంతం అని చెబుతారు. అలాంటి వెస్ట్ బెంగాల్లో కూడా ఎనభై పర్సెంట్ ఓటింగ్ అయింది. కానీ అక్కడ ఎవరున్నారు రూలింగ్లో? పార్లమెంటు ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ కూడా రూలింగ్లో ఉంది దీది మమతా బెనర్జీ ఉంది కాబట్టి, అంటే వాళ్ళకి అను వాళ్ళ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉండిద్దో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ తమిళనాడు రండి, ఇదిగోండి తమిళనాడు ముప్పై ఒకటో నెంబర్ తమిళనాడు అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై రెండు పర్సెంట్.
ఒక మెట్రో నగరం ఉంది. జనరల్గా ఏమైంది, మెట్రో సిటీసు అర్బన్ కల్చరు ఎక్కువ ఉన్న కాడ ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. మీకు మహారాష్ట్ర ఎగ్జాంపుల్ తీసుకుందాం. మహారాష్ట్రలో ముంబై ఉంది. ముంబైలోనే ఆరు పార్లమెంట్లు ఉంటాయి. సో దాని ఓటింగ్ పర్సంటేజ్ అరవై ఒకటి. ఎందుకంటే అర్బన్ కల్చర్ ఎక్కువ ఉన్న కాడ మీకు ముంబైలోనే ఆరు పార్లమెంట్లు ఉంటాయి, పూణే ఉంది, నాగపూర్ ఉంది, ఇన్ని అర్బన్ కల్చరు అర్బన్ ఎక్కువ ఉన్న కాడ ఓటింగ్ పర్సంటేజ్ తగ్గింది. సో అర్థం చేసుకోవచ్చు అరవై ఒకటి పర్సెంట్. మీకు తమిళనాడులో చెన్నై ఉంది. చెన్నై ఉన్నా కూడా డెబ్బై పర్సెంట్ ఉంది వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్. ఇక్కడ ఎవరున్నారు తమిళనాడులో రూలింగ్లో? స్టాలిన్ ఉన్నారు. వాళ్ళు ఎన్డీఏ కూటమా? కాదు. నెక్స్ట్ ఇంకా మీకు తెలంగాణకి వెళ్దాం. తెలంగాణలో ఓటింగ్ పర్సంటేజ్ అరవై ఆరు పర్సెంటేజ్. ఇక్కడ కూడా ఒక మెట్రో ఉంది, హైదరాబాదు. సో హైదరాబాద్ ఉన్న తర్వాత కూడా అరవై ఆరు పర్సెంట్ ఓటింగ్ పోల్ అయింది. నెక్స్ట్ కేరళ వెళ్దాం. అంటే తెలంగాణలో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలో లేదు అసెంబ్లీలో, మీరు అర్థం చేసుకోండి. నెక్స్ట్ కేరళ. కేరళలో డెబ్బై ఒకటి పాయింట్ అంటే డెబ్బై పర్సెంట్ పైన పోలింగ్ అయిపోయింది. అంటే ఇక్కడ ఎవరు రూలింగ్లో ఉండారు? అక్కడ కూడా ఎన్డీఏ కూటమి అసెంబ్లీలో అధికారంలో లేదు. ఇలా మీరు నెక్స్ట్ ఒరిస్సాకి వెళ్ళండి. ఒడిస్సా డెబ్బై ఐదు పర్సెంట్. అంటే ఎన్డీఏ కూటమి అసెంబ్లీలో అధికారంలో లేకపోతే ఆ ప్రభుత్వం మీద ప్రభుత్వ వ్యతిరేకత చూపించాలి కాబట్టి ఇక్కడే ఓటింగ్ పర్సంటేజ్లు భారీగా పోలింగ్ అవుతున్నాయి. సరే, ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండి ఎలక్షన్ జరిగిన తీరు కూడా చెక్ చేసుకుందాం. ఎందుకు ఇది ఎంత చెప్తున్నాం అంటే చూడండి, బీజేపీ మూడు సార్లు అధికారంలోకి వచ్చిన మేజర్గా వాళ్ళు గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహారు ఈ మూడు చోట్ల ఉన్న వాటిని క్లీన్ స్వీప్ చేస్తూ వస్తున్నారు. మొన్న ఎలక్షన్లో ఉత్తరప్రదేశ్లో కొంత తగ్గినాయి కానీ జనరల్గా అయితే ఉత్తరప్రదేశ్, గుజరాత్ అండ్ మధ్యప్రదేశ్ ఒకటి, బీహారు, వీటిల్లో ఆల్మోస్ట్ స్వీప్ చేసుకుంటూ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతున్నారు. సరే, ఫస్ట్ మనము బీహార్ దగ్గరికి వెళ్దాం. చూడండి, బీహార్ నలభై పార్లమెంట్లు ఉంటే యాభై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది ఓటింగ్ పర్సంటేజ్. ఓకే, బీహార్లో వలసలు వస్తారు పనుల నిమిత్తం, కొంతమంది ఓటింగ్ వేయటానికి కేవలం ఓటు వేయటం కోసం అంత ఖర్చు పెట్టుకుని వెళ్ళలేకపోయారు, అందువలన ఓటింగ్ పర్సంటేజ్ తగ్గింది. ఓకే, యాక్సెప్ట్ అనుకుందాం. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్కి వెళ్దాం. ఉత్తరప్రదేశ్ ఎనభై పార్లమెంట్లు ఉంటే యాభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు పర్సెంట్. అంటే బీహార్లో ఏ పరిస్థితితో ఇక్కడ కూడా పోలింగ్ తక్కువ. ఎందుకు పోలింగ్ తక్కువ అంటే రూలింగ్ గవర్నమెంట్ అసెంబ్లీలో ఎవరైతే రూల్ చేస్తున్నారో వాళ్ళ మీద ప్రభుత్వ వ్యతిరేకత లేకపోతే ఓటింగ్ పర్సంటేజ్ తగ్గిద్ది, ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగిద్ది. ఇది ఒకటి అలవాటు చేశారు. అందువలన ఏంటి ఇవన్నీ ఏంటి, బీజేపీ ఎన్డీఏ కూటమి రూలింగ్లో ఉన్నప్పుడు జరిగిన ఎలక్షన్స్ కాబట్టి అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ డెఫినెట్లీ తగ్గిస్తారు. ఉత్తరప్రదేశ్లో ఎంత యాభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు. అసలు మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు కూడా ఎలా అయ్యారు? మన దేశంలోనే డెవలప్మెంట్ అంటే గుజరాత్, గుజరాత్లో చేసినంత డెవలప్మెంట్ ఇంకెక్కడా జరగలేదు, అలాంటి సీఎం అని ప్రమోట్ చేయటం వలన ఆయన ప్రధాని కూడా అయ్యారు. సరే, ఇప్పుడు అలాంటి గుజరాత్లో ఇప్పుడు బీహార్ గురించి మాట్లాడుకుందాం. బీహార్లో వలసలు ఉంటారు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి రాలేకపోయారు. సరే, గుజరాత్ వాళ్ళు హైలీ ఎడ్యుకేటెడ్. మళ్ళీ మీకు ఏమన్నా మెట్రో నగరం ఏమన్నా ఉందా అంటే ఒక ముంబై, ఒక కలకత్తా, ఒక చెన్నై, ఇలాంటి ఒక ఒక బెంగళూరు లాగా అట్లా అర్బన్ పాపులేషన్ హెవీగా ఉండే ఏదన్నా ఒక టౌన్ కానీ మెట్రో కానీ ఉందా? అది లేదు. అంటే మ్యాక్సిమం రూరల్ ఏరియా అండ్ అందరూ ఎడ్యుకేటెడ్, అందరూ వెల్ సెటిల్డ్. అలాంటి గుజరాత్లో ఓ పోలింగ్ పర్సంటేజ్ చూద్దాం. చూడండి, గుజరాత్ ఇరవై ఆరు పార్లమెంట్లు ఉండే, ఇరవై ఐదులో ఎలక్షన్ జరిగింది. సూరత్ ఏకగ్రీవంగా అంటే నామినేషన్ కూడా ఎవరు ఇవ్వకుండా అయిపోయింది. అరవై పర్సెంట్ ఓటింగ్. అంటే అరవై అంటే ఇప్పుడు దీన్ని మీరు అర్థం చేసుకోండి ఎలా ఉంటుంది అంటే, రూలింగ్ గవర్నమెంట్ ఉన్న కాడ ఓటు పర్సంటేజ్ తగ్గించేస్తున్నారు. దీనికి ఇంకా ప్రూఫ్స్ ఏంటి? మొన్న మీరు మీరు కానీ చెక్ చేసుకుంటే మహారాష్ట్ర ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రిజల్ట్స్ వచ్చిన తర్వాత almost two third percent of M P సీట్లు కాంగ్రెస్ కూటమి గెలుచుకుంది. ఆ రిజల్ట్ వచ్చిన నాలుగు నెలల సమయంలో కోటి ఓట్లు యాడ్ అయినాయి. కోటి ఓట్లు అంటే అసలు కోటి మంది నాలుగు నెలల్లో ఎలా యాడ్ అవుతారు? ఒకవేళ యాడ్ అయిన కోటి మంది డేటా అడిగితే Election Commission ఎలాగో ఇవ్వట్లేదు. సరే, ఒక్కొక్క నియోజకవర్గానికి మీకు మహారాష్ట్ర మీకు మహారాష్ట్ర స్టేట్లో ఏంటంటే ఒక పార్లమెంట్ కింద ఆరు అసెంబ్లీలు ఉంటాయి. ఈ కోటి ఓటర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక్కొక్క అసెంబ్లీకి ఇరవై ఎనిమిది వేల పైచీలకు ఓట్లు యాడ్ అయినాయి. కేవలం యాడ్ అయిన ఓట్లు వల్లనే పార్లమెంటు ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ కంప్లీట్గా రివర్స్ అయిపోయి పది పర్సెంట్ కూడా, అంటే ఆల్మోస్ట్ టూ థర్డ్ అంటే ఏ సెవెంటీ పర్సెంట్ విన్నింగ్ అయిన ఇండియా కూటమి పది పర్సెంట్ కూడా గెలుచుకోలేకపోయింది అసెంబ్లీలో. ఇప్పుడు మహారాష్ట్రలో ఓటింగ్ ఎందుకు పెంచాల్సి వచ్చింది? ఎందుకు అంటే వాళ్ళు కావాల్సినప్పుడు అంటే అప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో ఉన్న రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని దాటి ఓటింగ్ కవర్ అయ్యి వీళ్ళకి రిజల్ట్ రావాలి. అదే ఇప్పుడు బీహార్లో ఎస్ఐఆర్ నడుస్తుంది. బీహార్లో బీహార్లో ఎస్ఐఆర్ నడుస్తుంటే ఏంటి, టెన్ పర్సెంట్ ఆల్మోస్ట్ ఇప్పటికి అరవై ఐదు లక్షల ఓట్లు డిలీట్ చేయబడ్డాయి. అంటే కొన్ని చోట్ల రూలింగ్ గవర్నమెంట్ మన కాకపోతేనో, రీసెంట్గా రిజల్ట్ వచ్చి అక్కడ వ్యతిరేకత అంటే అపోజిషన్కి ఫేవర్గా ఉంటేనో అక్కడేమో ఓట్లు పెంచేయటం. రూలింగ్లో అధికార పార్టీయే ఉంటే అక్కడ యాంటీ ఇంకంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకత లేదు అని చెప్పాలి అంటే ఓటింగ్ పర్సంటేజ్ తక్కువ జరగాలి. తక్కువ జరగాలంటే ఓట్లు తగ్గి తీసివేయటం. ఇప్పుడు అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు, వాటిని పబ్లిష్ చేయమంటే చేయరు, ఇవ్వమంటే ఇవ్వరు. సరే, బీహార్ ఎలక్షన్కి వెళ్దాం. ఇది చూడండి, ఇది బీహారు, కేవలం బీహార్లో ఉన్న పార్లమెంట్లు, ఒక్కొక్క పార్లమెంటు, ఆ పార్లమెంట్లో కూడా మొత్తం నలభై పార్లమెంట్లు, మొత్తం నలభై పార్లమెంట్లో ఏ పార్లమెంట్లో మొత్తం ఓట్లెన్ని, ఎన్ని పోలైనాయి, వాటిల్లో ఎన్డీఏ కూటమికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇండియా కూటమికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఒకే ఒక చోట పప్పు యాదవ్ కూడా గెలిచారు ఇండిపెండెంట్గా, రిమైనింగ్ ఏంది ఎవరు గెలిచారు, ఈ రిజల్ట్ మీరు చూసుకోండి. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిఫరెన్స్ టోటల్గా నలభై పార్లమెంట్ల మీద ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి ఉన్న ఓట్ల వ్యత్యాసం ముప్పై ఐదు లక్షలు కూడా లేదు. ఇప్పుడు ఎన్ని ఓట్లు తీసేయబడ్డాయి? అరవై ఐదు లక్షల ఓట్లు తీసేయబడ్డాయి. అంటే అరవై ఐదు లక్షల ఓట్లు తీసేయబడితే ఆ అరవై ఐదు లక్షల ఓట్లు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో నమోదు కాలేదు అని ఈసీ చెప్పగలదా? చెప్పలేనప్పుడు మరి ముప్పై ఐదు లక్షల వ్యత్యాసం లేని ఎంటైర్ స్టేట్లో ముప్పై ఐదు లక్షల వ్యత్యాసం లేదు. ఈ ముప్పై ఐదు లక్షల్లో కూడా ఏంటి, కేవలం ఒక పది లక్షల ఓట్లు ఇప్పుడు డిలీట్ చేయబడిన ఓట్లు పది లక్షల ఓట్లు ఒకవేళ ఇండియా కూటమికి పడ్డ పడ్డ ఓట్లు తీసివేయబడ్డా కూడా కంపల్సరీ అసెంబ్లీ మళ్ళీ వాళ్ళు గెలుచుకోగలరు. ముప్పై ఐదు లక్షల వ్యత్యాసం ఉన్న కాడ అరవై ఐదు లక్షల ఓట్లు డిలీట్ చేయటం అంటే ఫలితాన్ని వాళ్ళకి కావలసిన విధంగా చేసుకునే అవకాశం ఉంది అనేది చాలా క్లియర్గా స్టార్ట్ అవుతుంది కదా. ముప్పై ఐదు లక్షలు ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఉంటే అరవై ఐదు లక్షల ఓట్లు తీసేస్తున్నారు. ఒకవేళ ఈ అరవై ఐదు లక్షల ఓట్లు పార్లమెంట్ ఎన్నికలో పోలై ఉంటే ఆ ఓట్లతో కూడా గెలిచి ఉండొచ్చు కదా కొంతమంది. అది నేను ఇండియా కూటమి గెలిచిందా, బీహార్ సారీ ఇండియా కూటమి గెలిచిందా, లేదు ఎన్డీఏ కూటమి గెలిచిందా? ఈ బీహార్లో ఆ అరవై ఐదు లక్షలు ఏవైతే తొలగించబడ్డాయో అవి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ నమోదయ్యి ఉంటే అవి కూడా ఫలితాలను మార్చినాయి కదా. మరి అలాంటప్పుడు అది పబ్లిష్ చేయరు, అది రెండు వేల ఇరవై నాలుగులో పోలైనాయో లేదో చెప్పరు. అండ్ ఇంత మైన్యూట్ చూడండి, ముప్పై ఐదు లక్షల తేడా ఉంటే అరవై ఐదు లక్షల ఓట్లు డిలీట్ చేయబడుతున్నాయి. నెక్స్ట్ డీలిమిటేషన్కి వద్దాం మళ్ళీ. మీరు స్టేట్ వైడ్ ఇక్కడ డేటా ఉంది చూసుకోండి, మీకు ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో కూడా ఇవే డేటా పర్సంటేజీలతో సహా వాళ్ళు అవైలబుల్ ఉంది. ఛత్తీస్గఢ్ తీసుకోండి ఎగ్జాంపుల్, నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతా చూడండి. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ మన దేశంలో నక్సల్స్ ప్రాబల్యం ఉన్న అత్యంత సమస్యాత్మకమైన ప్రాంతం. అక్కడ కూడా మీకు ఏది ఛత్తీస్గఢ్ ఏడో లైన్ డెబ్బై రెండు పర్సెంట్ పైన పోలింగ్, డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఒకటి అంటే డెబ్బై మూడు పర్సెంట్ పర్సెంట్ పోలింగ్ అవుతున్నప్పుడు ఎందుకని బీజేపీ పాలిత ప్రాంతాల్లో అరవై పర్సెంట్ ఓటింగ్ దాటట్లేదు? ఇప్పుడు మధ్యప్రదేశ్కి కూడా వెళ్దాం, మధ్యప్రదేశ్లో కూడా డెబ్బై పర్సెంట్ ఉండదు చూసుకోండి, అరవై ఆరు పర్సెంట్ మధ్యప్రదేశ్. ఇప్పుడు గుజరాత్ మళ్ళీ చూసుకోండి అరవై పర్సెంటు.
రాజస్థాన్ తీసుకోండి అరవై ఒక్క పర్సెంట్. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు స్వీప్ చేసే ఏ రాష్ట్రాలు అయితే ఉండయో కూటమిగా అక్కడెక్కడా కూడా కనీసం అరవై యావరేజ్ తీసుకుంటే అరవై పర్సెంట్ ఓటింగ్ కూడా పోల్ అవ్వట్లేదు. మరి Election Commission వాళ్ళతో అంటే Election Commission పని ఏంటి? ఓటు యొక్క ప్రాధాన్యతను ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తూ వాళ్ళు ఓటు హక్కును వినియోగించుకునేలాగా ప్రమోషన్స్ చేయాలి. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఎక్కడైతే అంటే ఎన్డీఏ కూటమి రూలింగ్లో లేని కాడ డెబ్బై పర్సెంట్ యావరేజ్ వస్తున్నప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న కాడ మాత్రం అరవై పర్సెంట్ పోలింగ్ ఎందుకు రావట్లేదు? ఒకవేళ రావట్లేదు అనుకుందాం, అది దేశం అంతా ఒకే రకంగా ఉండాలి కదా. కేవలం కేవలం ఎన్డీఏ రూలింగ్లో ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే పోలింగ్ పర్సంటేజ్ ఎందుకు తగ్గుతుంది? అది దీన్ని బట్టి మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా. అంటే Election Commission అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ అయ్యుండి కూడా పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్కి కొంత లోబడి పని చేయాల్సి వస్తుంది. నెక్స్ట్, జనరల్గా ఏమవుతుంది, ఇప్పుడు మళ్ళీ జనాభా లెక్క అంటున్నారు. ఇందులో కూడా ఒక కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఎలాంటి డౌట్స్? అసలు లేని జనాభాని జనగణనలో ఎక్కువ చూపించేస్తే జనాభా ఎక్కువ ఉండే కాబట్టి ఎక్కువ పార్లమెంట్లు తీసుకెళ్తారు. సో ఎప్పుడూ జరిగేది అదే, జనగణన కరెక్ట్గా జరిగితే జనగణనను బట్టి ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే అక్కడ ఎక్కువ పార్లమెంట్లు వెళ్తాయి. ఇప్పుడు అసలు జనం ఉంటే ఓట్లు ఎందుకు వేయట్లేదు? రేపు కూడా ఏమవుతుంది, ఉత్తరప్రదేశ్లో ఎక్కువ జనాభా చూపిస్తారు, గుజరాత్లో ఎక్కువ జనాభా చూపిస్తారు, బీహార్లో ఎక్కువ జనాభా చూపిస్తారు, రాజస్థాన్లో ఎక్కువ జనాభా చూపిస్తారు, మధ్యప్రదేశ్లో ఎక్కువ జనాభా చూపిస్తారు. జనాభా ఎక్కువ ఉన్నప్పుడు ఓట్లు ఎందుకు వేయట్లేదు? సో ఇప్పుడు జనగణన చేసి ఈ జనగణన వలన డీలిమిటేషన్ చేస్తే అన్యాయం జరి అన్యాయం ఎక్కడ జరుగుతుంది అంటే, మనం వందకి డెబ్ ఎనభై రెండు మంది ఓట్లేసి ఆంధ్రప్రదేశ్కి, సౌత్ ఇండియా యావరేజ్ తీసుకున్నా కూడా డెబ్బై పర్సెంట్ పైన ఉన్నాం. అంటే డెబ్బై పర్సెంట్ పైన మనం ఓట్లేసి మనకేమో జనాభా ఆధారితంగా ఓట్లు పార్లమెంట్లు తగ్గిస్తారు. చూడండి యావరేజెస్ కూడా చూపిస్తాం మీకు, ఏ రాష్ట్రంలో ఎన్ని పార్లమెంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఒక్కొక్క పార్లమెంటుకి పదిహేడు లక్షల ఓట్లు కూడా లేవు. కానీ పోల్ చే అంటే ఎంతమంది ఓటేశారు? పదమూడు లక్షల యాభై మంది యాభై వేల మంది వరకు ఓటేశారు. అంత పర్సంటేజ్ ఓటింగ్ వేస్తున్నాం. సిమిలర్గా అట్లా చూసుకుంటే వెళ్తే అదే బీహార్లో ఎంత ఉంటాయి చూడండి, పంతొమ్మిది లక్షలు ఉన్నట్టు. మనకి పదహారు లక్షలు ఉంటే వాళ్ళ దగ్గర పంతొమ్మిది లక్షల మంది ఉన్నారు ఒక పార్లమెంట్కి. పంతొమ్మిది లక్షలు ఉన్నా కూడా వాళ్ళు ఎంతమంది ఓటేస్తున్నారు? పది లక్షల మంది కూడా ఓటేరు. అదే మన దగ్గరకు వస్తే మనకేమో చూపించేదేమో ఉన్న జనాభా పదహారు లక్షల ఓటర్లాగా చూపిస్తారు, కానీ ఓట్లు వేస్తుందేమో పదమూడు లక్షల పైన చూపిస్తారు. రేపు ఉదయం ఇది మనం ప్రశ్నించకపోతే, మన దక్షిణాది రాష్ట్రాలు దీని మీద గళం విప్పకపోతే ఏమవుతుంది? ఇప్పుడు చూడండి, ఓట్లు వేయని వాళ్ళకేమో ఎక్కువ ఎంపీలు, ఓట్లు వేస్తున్న వాళ్ళకేమో తక్కువ ఎంపీలు అలాట్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ కూడా వెళ్దాం చూడండి.
చూడండి, పంతొమ్మిది లక్ష పద్దెనిమిది లక్షల డెబ్బై ఏడు వేలు అంటే మనకంటే ఇక్కడ కూడా మూడు లక్షలు ఎక్కువే. కానీ పోలయ్యేదంతా పది లక్షల మంది కూడా ఓటింగ్ అయ్యారు. మనం ఎంతమంది ఓటేస్తున్నాం? ఒక పార్లమెంటుకి పదమూడు లక్షల పదమూడు లక్షల యాభై వేల పైచిలకు ఓట్లు వేస్తున్నాం. మీరు వెస్ట్ బెంగాల్ తీసుకోండి, వాళ్ళకి పద్దెనిమిది లక్షలు చూపిస్తారు, కానీ ఓటేసిన వాళ్ళేమో పద్నాలుగు లక్షల యాభై వేల మంది ఓట్లు వేస్తున్నారు. నేనే అంటే నేనేమంటాను అంటే నిజంగానే జనాభా ఉండారా? ఉంటే ఓటు ఎందుకు వేయట్లేదు? అది కూడా ఎలా అవుతుంది? బీజేపీ పాలిత ప్రాంతాల్లో మాత్రమే ఎందుకు ఓట్లు వేయట్లేదు? మళ్ళీ నేమో డేటా చూసుకుంటే ఎట్లుంటుంది, బీజేపీ పా ఎక్కడైతే పరిపాలిస్తుందో అక్కడే మీకు ఓటర్స్ ఎక్కువ ఉంటారు. ఇప్పుడు చూడండి, మహారాష్ట్ర పంతొమ్మిది లక్షలు ఉండారు, ఓట్లు వేసేది పదకొండు లక్షల మంది. ఇంకోటి ఏంటి, మధ్యప్రదేశ్కి వెళ్దాం చూడండి. మధ్యప్రదేశ్ చూడండి, మధ్యప్రదేశ్లో ఇరవై లక్షల మంది ఉండారంట ఒక్కొక్క పార్లమెంట్కి నమోదైన ఓటర్స్. ఓటేసే దగ్గరకు వచ్చేసరికి పదమూడు లక్షలు కూడా వేయరు. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే నిజంగా ఉంటే ఎందుకు ఓటేయట్లేదు? ఆ ఓటు వేయించగలగాలి కదా, అది చేరు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ఒక నిమిషం, ఇది చూడండి, కర్ణాటక, సౌత్ ఇండియాలో కర్ణాటక పంతొమ్మిది లక్షల మంది ఓటర్స్ ఉన్నారు, పదమూడు లక్షలే ఉండే. ఈ డేటా వైజు ఒక చిన్న స్టడీ మీకు నేను ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ మనం అది డిస్కస్ చేద్దాం. చూడండి, రాబోయే రోజుల్లో present two thousand twenty four పార్లమెంట్లో నమోదైన ఓట్ల వైజ్, నమోదైన వైట్లు అంటే ఇప్పుడు మరి జనగణన చేసిన తర్వాత వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు కావాల్సిన కాడ ఎక్కువ ఓటర్స్ ఉన్నట్టు చూపించి ఎక్కువ పార్లమెంట్లు తీసుకునే విధంగా వర్క్ స్టార్ట్ అయిపోయింది. అది కాకుండా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటుకు నమోదైన ఓటర్స్ వైజ్ తీసుకుంటేనే ఎక్కడ తగ్గుతాయి చూడండి. ఆంధ్రప్రదేశ్కి నమోదైన ఓటర్ల వైజ్ చూసుకుంటే ఎంపీలు తగ్గుతాయి, వెస్ట్ బెంగాల్కి తగ్గవు. ఇది చూడండి, ఎక్కడ తమిళనాడుకు తగ్గుతాయి. తమిళనాడుకి ఎందుకు తగ్గుతాయి? అక్కడ బీజేపీ లేదు కాబట్టి. కేరళలో తగ్గుతాయి నాలుగు. ఎందుకు కేరళలో? కేరళలో జీరో బీజేపీ, తమిళనాడులో బీజేపీ జీరో. పంజాబ్లో తగ్గుతాయి, పంజాబ్లో బీజేపీ జీరోలో ఉంది. పెరిగేది ఎక్కడ అది కూడా చూసుకోండి, ఎక్కడెక్కడ పెరుగుతాయి మేజర్గా పెరిగేవి. మహారాష్ట్రలో పెరుగుతాయి, ఇంకా పెంచుతారు. ఇప్పుడు ఇదేంది రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల వైజ్ డేటా. ఇప్పుడు మళ్ళీ ఆ తర్వాత కోటి ఓట్లు యాడ్ చేశారు అంటే దాన్ని బేస్ చేసి చూస్తే వాళ్ళకి ఇంకా భారీగా పెరుగుతాయి. మహారాష్ట్ర ప్రజెంట్ వాళ్ళే రూలింగ్లో ఉన్నారు. ఉత్తరప్రదేశ్ పెరుగుతాయి, వాళ్ళే రూలింగ్లో ఉన్నారు. రాజస్థాన్లో ఐదు పెరుగుతాయి, వాళ్ళే రూలింగ్లో ఉన్నారు. గుజరాత్లో పెరుగుతాయి, వాళ్ళే రూలింగ్ రూలింగ్లో ఉన్నారు.
బీహార్లో పెరుగుతాయి, వాళ్ళే రూలింగ్లో ఉన్నారు. అంటే మీరు కానీ చూసుకుంటే జనాభా ఆధారితంగా చేసుకుంటే జనాభా ఆధారితంగా ఇంకా పెంచుతారు. నేనేం చెప్తున్నా అంటే ఈ డేటా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్లో ఓటర్లు, నమోదైన ఓటర్లు, ఓట్లు వేసిన వాళ్ళు కాదు, నమోదైన ఓటర్ల వైజు తీసుకుంటేనే కేవలం బీజేపీ అధికారంలోనూ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే ఎంపీ సీట్లు పెరుగుతాయి. ఎక్కడెక్కడ తగ్గుతున్నాయి ఈ లాస్ట్లో అండి చూడండి, ప్రపోజ్ నెంబర్ ఆఫ్ పీసీస్ ఎట్లా చేంజ్, ఎక్కడ ఎన్ని ఉండొచ్చు అనేది ఎట్లా చేసాం, ఇది ఓటర్ల వైజు డిస్ట్రిబ్యూట్ చేస్తే అది కూడా మీకు ఎట్లా దేశం మొత్తం నమోదైన ఓటర్ల ప్రకారము ఒక్కొక్క నియోజకవర్గానికి పద్దెనిమిది లక్షల ఓటర్స్ వస్తున్నారు. దేశం మొత్తం మీద పోల్లు అంటే ఓటు వేసిన వాళ్ళ లెక్క చూసుకుంటేనేమో ఒక్కొక్క పార్లమెంటుకి పదకొండు లక్షల ఎనభై ఆరు వేల మంది ఓటర్స్ వస్తున్నారు. ఈ రెండింటిని ప్రామాణికంగా తీసుకొని ఇదంతా కూడా ఎలక్షన్ డేటా మీద వర్క్ చేసిందేనండి. ఇదేమి నా పర్సనల్ ఇంట్రెస్ట్తో నేనేదో లేని ఓటర్స్ని తెచ్చి చూపించలే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నమోదైన ఓటర్లు, ఓటేసిన ఓటర్ల మీద వర్క్ చేసిన డేటా ఇది. చూడండి, ఒకవేళ నమోదైన ఓటర్లు అంటే జనాభా లెక్క, జనాభా లెక్క వైపు చూసుకుంటే గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఉత్తరప్రదేశ్, బీహారు వీటిల్లోనేమో ఎంపీలు పెరుగుతాయి. తగ్గుతుంది ఎక్కడ తగ్గుతున్నాయి? తమిళనాడు, కేరళ. అంటే వాళ్ళ వాళ్ళకి ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడేమో పార్లమెంట్లు తగ్గుతాయి, వాళ్ళకి ఎక్కడైతే బలం ఉందో అక్కడ పార్లమెంట్లు పెరుగుతాయి. ఒకవేళ ఓటు వేసిన లెక్క చూద్దాం, అంటే ఓట్లు వేసిన ప్రామాణికం తీసుకుందాం. అంటే చూడండి ఏం చెప్తున్నాం, నమోదైన వాళ్ళేమో ఒక పార్లమెంటుకి యావరేజ్గా పద్దెనిమిది లక్షల పైన, ఓట్లు వేసిన వాళ్ళ లెక్క అయితేనేమో పదకొండు లక్షల ఎనభై ఆరు వేలు యావరేజ్. ఒకవేళ ఓట్లు వేసిన లెక్కన డిస్ట్రిబ్యూటర్ చేయరులేండి, ఏంటంటే అలా ఎలాగూ చేయరు, బట్ ఒక ఒక నాలెడ్జ్ ఉండాలి కదా మనకి. ఓట్లు వేసిన లెక్క చూసుకుంటే ఎక్కడ పెరుగుతాయి? మనం ఎనభై రెండు పర్సెంట్ పోల్ చేసాం కాబట్టి మనం ఎక్కువ ఓట్లు వేసాం కాబట్టి మనకు మూడు పెరుగుతాయి. ఎనభై పర్సెంట్ ఓటింగ్ వేశారు వెస్ట్ బెంగాల్ వాళ్ళు, వాళ్ళకి తొమ్మిది పార్లమెంట్లు పెరుగుతాయి. ఓట్లు తక్కువ వేశారు ఎవరు? ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఎనిమిది పార్లమెంట్లు తగ్గుతాయి. ఓట్లు తక్కువ వేశారు బీహార్లో, మూడు తగ్గుతాయి. కర్ణాటక ఐదు పెరుగుతాయి. అంటే చూడండి ఇదంతా ఎలా ఉంది అంటే చాలా క్లియర్ కట్. నిజంగా జనాభా ఉంటే ఓట్లు వేయాలి అంటే లేని జనాభాని లెక్కల్లో రాసి చూపిస్తున్నారా? మొన్న కూడా ఏంటి, దేశమంతా అసలు ఎన్ని ఓట్లు పోలేని, దేశమంతా కలిపి తొంభై ఏడు లక్షల అరవై ఆరు వేలు నమోదైనవి. వీటికి తోడు ఇంకో ఇరవై లక్షలు ఉంటాయి, ఎందుకంటే సూరత్ ఏకగ్రీవం అయింది కాబట్టి మేము ఆ డేటాని యాడ్ చేయలేదు. ఐదు వందల నలభై రెండు నియోజకవర్గాల మీద ఓటర్లు నమోదైంది తొంభై ఏడు కోట్ల అరవై ఆరు లక్షల మంది. ఓటేసింది ఎంతమంది? కేవలం అరవై ఐదు పర్సెంట్, అరవై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల మంది మాత్రమే ఓటేశారు. అంటే దగ్గర దగ్గర ముప్పై కోట్ల ముప్పై ఐదు కోట్ల మంది దాకా ఓటే వేయలేదు. అంటే ఓటు వేయలేదు అంటే అసలు ఉన్నారా లేరా అంటే డూప్లికేట్ ఐడీలు, డబుల్ ఐడీలు. ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ గారు చూపించారు కదా, ఇప్పుడు గుజరాత్లో పుడితే ఫస్ట్ అక్కడ ఓటు రాసేశారు, ఉద్యోగ నిమిత్తం మహారాష్ట్ర వస్తాడు, అక్కడ ఓటు రాసేస్తారు, తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యి చెన్నై వెళ్తాడు, అక్కడ ఓటు ఉంటుంది. అట్లా మల్టిపుల్ ఓటర్స్ ఉండొచ్చు. ఇప్పుడు బీహార్లో ఏం ఎక్సర్సైజ్ అయింది? ఎస్ఐఆర్. ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ జరిగితే ఆల్మోస్ట్ ఇప్పటికే అరవై ఐదు లక్షల ఓట్లు లేచిపోయినాయి. అరవై ఐదు లక్షల ఓట్లు అంటే ఎంత? Almost eight to ten percent of ఓట్లు. అది కూడా మీకు చూపిద్దాం, ఎందుకు ఇక్కడ ఉంది కదా, వాళ్ళకు ఉన్నదే నలభై నాలుగు కోట్ల ముప్పై నాలుగు అంతే నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి లాస్ట్ టైం నమోదైన. వాటిల్లో అరవై ఐదు లక్షలు పోవటం అంటే ఎంత పోయినట్టు? మోర్ దాన్ టెన్ పర్సెంట్ ఓట్లు పోయినట్టు. మోర్ దాన్ సారీ సారీ నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఓట్లు పోలైనవి. పోలైన వాటిల్లో చూసుకుంటేనేమో ట్వెల్వ్ పర్సెంట్ పోయినట్టు, వాళ్ళు ఎన్రోల్డ్ ఓట్లలో చూసుకున్నా కూడా ఎయిట్ పర్సెంట్ పోయినట్టు. వాళ్ళు ఎన్రోల్డ్ ఓటు వచ్చి ఏడు కోట్ల డెబ్బై మూడు లక్షలు ఉంది. అంటే దేశమంతా మీరు ఎస్ఐఆర్ నడిపితే దేశమంతా మీరు ఎస్ఐఆర్ నడిపితే ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ ఓట్లు వేసిపోతాయి ఇప్పుడైనా. అంటే చూడండి, మనకి మామూలుగానే మొన్న ఎలక్షన్లో తొంభై ఏడు కోట్ల ఓట్లు నమోదైనాయి. ఇందులో ఏ పది కోట్ల ఓట్లు తగ్గిపోయిన తర్వాత ఇప్పటికిప్పుడు డీలిమిటేషన్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఉన్న నియోజకవర్గాల వైజ్ చేయొచ్చు ఒకటి. లేదు ఫస్ట్ అసలు ఏం చేయాలి? దొంగ ఓట్లు కానివ్వండి, లేదు డూప్లికేట్ ఐడీస్ కానివ్వండి, ఈ అవకతవకలన్నీ పోవాలి అంటే ఓటర్ ఐడిని ఆధార్ కార్డుతో ఇంటిగ్రేట్ చేయాలి. ఇంటిగ్రేట్ చేసిన తర్వాత కూడా కొంతమంది ఏమంటున్నారు, ఆధార్ కార్డును కూడా డూప్లికేట్ చేస్తారంటున్నారు. Election Commission స్టేట్మెంట్లు ఇవన్నీ. ఎందుకంటే బీహార్ ఎస్ఐఆర్లో ఆధార్తో ఇంటిగ్రేట్ చేయమని, కానీ ఆధార్ను ప్రామాణికంగా తీసుకోమంటే ఆధార్ను ఒక ఫోటో ఐడిగానే చూస్తాము, దాన్ని కూడా డూప్లికేట్ చేయగలరు అని చెప్పింది Election Commission. సో మేమేమంటున్నాం, ఆధార్తో ఇంటిగ్రేటివ్ చేయండి. మీరు లెక్కించని వీవీప్యాట్ స్లిప్పుల కోసమే అన్ని లక్షలు, అరవై లక్షల ఈవీఎంలతో పాటు అరవై లక్షలు ప్రింటింగ్ మిషన్లు, వీవీప్యాట్ స్లిప్పులకు బాక్సులు ఇన్ని రెడీ చేశారు కదా. ఇంకో అరవై లక్షల బయోమెట్రిక్ కూడా యాడ్ చేసుకోండి. బయోమెట్రిక్ యాక్సెస్లో వెరిఫై ఇప్పుడు Aadhaar card voter I D integrate అయితే వెరిఫై అయిన తర్వాతే లోపలికి వస్తాడు ఓటరు. సో ఎవరైతే ఓటేశారో ఐదేళ్లకు ఒక ఒక అసెంబ్లీకి, ఐదేళ్లకు ఒక పార్లమెంటుకే ఓటేసేలాగా సాఫ్ట్వేర్ రాసుకోవచ్చు. ఇన్ని సొల్యూషన్స్ ఉండి చేయకపోగా ఇప్పుడు ఏం చేస్తున్నారు, లేని ఓటర్స్ని క్రియేట్ చేసి ఎక్కువ పార్లమెంట్లు తీసుకోవటం వలన రేపు ఉదయం డెఫినెట్లీ ప్రతిపక్షంగా ఉన్న అన్ని పార్టీలు నష్టపోతున్నాయి. ఎస్పెషల్లీ సౌత్ ఇండియాకి అయితే అన్యాయం జరగబోతుంది. ఏ విధంగా చూడండి, ఇప్పటికే మన మీద ఆల్రెడీ ట్యాక్స్ వివక్ష ఉంది. మనం రూపాయి ట్యాక్స్ కడితే మనకు ముప్పై పర్సెంట్ కూడా ముప్పై పైసలు కూడా వెనక రావట్లే. అదే ఏవైతే బీజేపీ అధికారంలో ఉన్న ప్రాంతాల గురించి నేను చెప్పానో ఆడ ముప్పై పైసలు కడితేనే రూపాయి తీసుకెళ్తున్నారు వాళ్ళు నేషనల్ వైడ్. సరే, దాన్ని కూడా మనం తప్పట్టద్దు. ఒక నేషనల్ నేషనాలిటీ ఇండియన్ లెక్కలో మన జాతీయవాదంతో ఆలోచించి డెవలప్మెంట్ లేని ఏరియా డెవలప్ అవుదాం అనుకున్నాం. ఎన్నేళ్ళు అది? ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నువ్వు ఎన్నేళ్లలో డెవలప్ చేయగలగాలి? ఈ ఇన్నేళ్ళు గడిచిపోయినా ప్రతిసారి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మరి ఈడ నుంచి తీసుకెళ్ళిన ఫండ్స్ అన్నీ అక్కడే అలాట్ చేస్తున్నప్పుడు అక్కడ ఎందుకు డెవలప్మెంట్ జరగట్లేదు? డెవలప్మెంట్ మరి వీళ్ళు వచ్చి కూడా పదిహేను ఏళ్ళు అవుతుంది, పదిహేను ఏళ్లలో డెవలప్ అవ్వలేదు. అంతకుముందు ఒక అరవై ఏళ్ళు ఉంది, అరవై ఏళ్ళు వాళ్ళ హయాంలో డెవలప్ అవ్వలేదు. మెజారిటీ కంట్రిబ్యూషన్ ఆఫ్ ట్యాక్స్ అంతా అక్కడికే తీసుకెళ్ళి ఏం చేస్తున్నట్టు అదంతా డెవలప్మెంట్ ఏడ జరుగుతుంది? సో మనం కానీ ప్రజెంట్ Election Commission చేస్తున్న ఇలాంటి వాటి మీద ప్రశ్నించకపోతే డీలిమిటేషన్ పేరుతో భారీ ఎత్తున మరొక మారు ప్రజలను మోసం చేసే పరిస్థితి అయితే చాలా క్లియర్గా ఉంది. Thank you.